Doctor Nithesha Tina fertility and I V F center Mahabubnagar. Doctor Nithesha madam దగ్గరకు సుమారు ఎనభై సంవత్సరాలు పైబడిన ఒక బామ్మను హై బీపీ, థైరాయిడ్, షుగర్ మరియు హార్ట్ ప్రాబ్లంతో పాటు గర్భసంచి సమస్యలతో తీసుకువచ్చారు. ఈమె కండిషన్ చెక్ చేసిన మేడం ఇది చాలా critical case అని గమనించి vaginal Hysterectomy చేయాలి అని చెప్పారు. vaginal Hysterectomy అంటే గర్భసంచిని వెజైనల్ నుండి తొలగించడం. ఇది మెన్స్ట్రువల్ సైకిల్ ఆగిపోయిన వాళ్ళలో ఎక్కువగా జరుగుతుంది. vaginal Hysterectomy నాలుగు స్టేజెస్లలో ఉంటుంది. మా మేడం దగ్గరకు తీసుకువచ్చిన బామ్మకు ఇది ఫోర్త్ స్టేజ్లో ఉంది అని, ఖచ్చితంగా గర్భసంచిని తొలగించాలి అని చెప్పారు. ఆమె ఇంతకుముందు చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు. కానీ ఆమెకు vaginal Hysterectomy ప్రాబ్లంతో పాటు హై బీపీ, థైరాయిడ్, షుగర్ మరియు హార్ట్ ప్రాబ్లం ఉండడం వలన ఇది చాలా critical case అని ఎక్కడా కూడా క్యూర్ అవుతుంది అనే గ్యారంటీ ఇవ్వకుండా మెడిసిన్స్ ఇచ్చి పంపించారు. కానీ మా మేడం ఎంతో రిస్క్తో కూడుకున్న ఈ కేసును సుమారు మూడున్నర గంటల సర్జరీతో పూర్తి చేశారు. ఇప్పుడు ఆమె గర్భసంచి సమస్య తొలగిపోయి ఆరోగ్యంగా ఉన్నారు. మా హాస్పిటల్ నందు ఎలాంటి క్రిటికల్ కేసెస్ అయినా సాల్వ్ చేసే ఫ్యాకల్టీ మరియు అధునాతనమైన ఎక్విప్మెంట్ అందుబాటులో కలదు.
నా పేరు పాపమ్మ, మా షాద్నగర్. నా కడుపులో నొప్పి వస్తుంటే మేడం దగ్గరికి వచ్చాను. మేడం కడుపు గర్భసంచి కిందికి జారిందని చెప్పింది. గర్భసంచికి కింద పుండు అయి ఉంటే ఆపరేషన్ చేసి గర్భసంచి తొలగించింది. నేను ఆరోగ్యంగా ఉన్నాను. మేడంకు ధన్యవాదాలు.